మండపేటలో జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆదేశాల మేరకు తమ సర్కిల్ ఇన్స్పెక్టర్ అఖిల్ జమా పర్యవేక్షణలో ఎస్ఐ హరికోట శాస్త్రి ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ జరిగింది. స్థానిక గొల్లపుంత కాలనీలో నివాసం ఉంటున్న నివాసదారులందరినీ తనిఖీ చేయడం జరిగింది. వారి ఆధార్ కార్డులు బట్టి వారు స్థానికుల కాదా అని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరికోట శాస్త్రి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన కోడ్ అయ్యేంత వరకు తెలియని వ్యక్తులకు ఆశ్రయం కల్పించడం కానీ సారా, మద్యం, గంజాయి విక్రయాలు కానీ జరిగినట్లయితే తీవ్రంగా చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
అదేవిధంగా ఎవరు కూడా గొడవలు పెట్టుకోవద్దు, అదే మెయిన్ రీజను. కాబట్టి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ బయట వాళ్ళని ఎవరిని కూడా, ఇప్పుడు ఎవరో ఉంటారు పార్టీకి సంబంధించి ఆ రోజు పార్టీ చేయడానికో లేకపోతే జాతర ఏమంటారు అది గెలుపొందిన తర్వాత చేస్తారు కదా ర్యాలీలు అవన్నీ చేస్తూ ఉంటారు. వాటి కోసం మీ ఇంట్లో ఏ వ్యక్తిని తీసుకొస్తే మీరు ముద్దాయిలు అవుతారు. అదేవిధంగా మీరు కూడా ఎటువంటి గొడవల్లో కానీ ఈ ధర్నాలు ర్యాలీల్లో కానీ పాల్గొంటే మీరు కూడా ముద్దాయిలు అవుతారు. మీ మీద కేసులు పెట్టి. ఈరోజు ఉదయం మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు మా సిఐ గారు, నేను, మా సిబ్బంది అందరం కలిసి గొల్లపుంత మండపేటలోని గొల్లపుంత కాలనీలో ఉన్న సుమారు 2000 ఇళ్ల వరకు మేము ఒక కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏదైతే రికార్డు లేని 18 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. రికార్డు ప్రస్తుతానికైతే వాళ్ళు చూపించలేదు. వాళ్ళు చూపిస్తే కనుక వాళ్ళు ఇవ్వడం చేస్తాం. అదేవిధంగా ఏదైతే రికార్డు పూర్తిగా చూపించలేని వాటికి సంబంధించి సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి దాని చట్ట ప్రకారం ఏం చేయాలో దాని ప్రకారం చేస్తాం. ఇది ఎస్పెషల్గా ఎందుకంటే ఎలక్షన్కి సంబంధించి రిజల్ట్ ఉంది, దానికి సంబంధించి వేరే వాళ్ళు ఎవరో కూడా ఈ కాలనీలోకి ఎంటర్ కాకుండా, అదేవిధంగా ఇలిసిట్ సారా కానీ లిక్కర్ కానీ ఏది కూడా నిర్వీర్యం చేసే విధంగా ఇది చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే లిక్కర్ కానీ సారా కానీ ఏమీ దొరకలేదు. బళ్ళు మాత్రం రికార్డు లేని బళ్ళు మాత్రం 18 బళ్ళు దొరికాయి. దాని ప్రకారం రికార్డు చూపించిన వాటికి పంపించేయడం, మిగిలినది చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. దీని సందర్భంగా చెప్పేది ఏమనగా, ఎవరైతే రిజల్ట్ రోజున కావచ్చు, దానికి ముందు కానీ తర్వాత కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ర్యాలీల్లో కానీ దేనిలో పాల్గొని గొడవలు పెట్టుకోవడం కానీ ఎటువంటిది చేయొద్దని, చేయకూడదని ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. బాణసంచాలు కూడా పేల్చడం చేయకూడదు. అది ఆ విధంగా అవేర్నెస్ అందరిలో పబ్లిక్లో ఏదైతే.